అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ చరిత్రలో, తెలంగాణ ఏర్పాటు చరిత్రలో అతి కీలకమైన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది. చరిత్రలో, తెలంగాణ చరిత్రలో శాశ్వతంగా నిలి నిలబడిపోయే రోజు ఇది నవంబర్ ఇరవై తొమ్మిది. కేసీఆర్ గారు ఆమరణ దీక్ష కూర్చున్న రోజు ఈ రోజు. రెండు వేల ఒకటిలో నా స్వప్నం నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి ప్రకటించి, నేను రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని ప్రారంభించడానికి వచ్చిన నాకున్న అన్ని పదవులు అని చెప్పి వచ్చి ఆ రోజు ఏదైతే మాట చెప్పిందో, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క విద్యార్థి బడిగంట నష్టపోకుండా, ఒక్కరి తెలంగాణ పౌరుడి రక్తపు చుక్క కారకుండా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తా, ఈ క్రమంలో నేను వెనకకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి తనే స్వయంగా ప్రకటించుకొని తొమ్మిది సంవత్సరాలు తను అనుకున్న పద్ధతిలో ఉద్యమాన్ని నడిపి అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆర్టికల్ మూడు ద్వారా పార్లమెంటు నుండే రాష్ట్రాన్ని సాధించాలి కాబట్టి చట్టసభల్లోకి మనం వెళ్ళి ఎన్నికల్ని ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని తీసుకొస్తా అని చెప్పి చెప్పిన బాటలో నడిచి అనేక కుట్రలు, కుతంత్రాలు, ద్రోహాలకు గురైన ఉద్యమాన్ని నిలబెట్టుకొని తనదైన పద్ధతుల్లో అనేక ఎత్తుగడల ద్వారా ఉద్యమాన్ని నడిపి దేశంలో ఉండే అన్ని పార్టీల్ని ఒప్పించి చివరికి జాతీయ పార్టీలను మెడలు వంచి తన చావుతోనైనా తెలంగాణను సాధించాలని చెప్పి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అయితే తెలంగాణ జైత్రయాత్ర, లేకపోతే కేసీఆర్ శివయాత్ర అని చెప్పి తనే ప్రకటించి ఆమరణ దీక్షకు కూర్చున్న రోజు ఈ నవంబర్ ఇరవై తొమ్మిది. అందుకే ఇది ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే రోజు. ఈ చరిత్రను తర్వాత తరానికి తెలియజెప్పే విధంగా మనం ఇది కొనసాగించాలని, ఆ తర్వాత ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారణమైన కేసీఆర్ త్యాగం గురించి వివరించడానికి బీఆర్ఎస్ పార్టీ చేసిన నిర్ణయంలో భాగంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ సూర్యాపేటలో ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా చరిత్ర చరిత్రనే, ఎవడో చరిత్రను తిప్పేస్తా, మార్చేస్తా, నలిపేస్తా అని ఎవడన్నా అనుకుంటే అది మూర్ఖత్వం. చరిత్రను మార్చడం అవుతాం కూడా కాదు. కొత్త చరిత్ర సృష్టించుకోవచ్చు ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే తప్ప ఉన్న చరిత్రని మార్చడం అవుతాం కూడా అవుతాం కూడా కాదు. కొత్త చరిత్ర సృష్టించుకోవచ్చు ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే తప్ప ఉన్న చరిత్రని మార్చడం అవుతాం కూడా కాదు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరెన్ని ప్రగల్భాలు పలికినా, ఎవరెన్ని పక్కదారు పట్టించే ప్రయత్నాలు చేసినా, రోతరాతలు రాసినా, ఇంకొకటి చేసినా చరిత్ర నుంచి కేసీఆర్ తప్పించలేరు. కేసీఆర్ ఒక చరిత్ర, చరిత్ర నిర్మాణ నిర్మాణాన్ని చేసిందే కేసీఆర్. తెలంగాణ చరిత్ర నిర్మాణం చేసిందే కేసీఆర్. ప్రపంచ పటంలోకి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు అద్భుతమైన మహానాయకుడు కేసీఆర్ తప్ప ఇంకొకరు కారు, ఇందులో సందేహమే లేదు. అందుకే కేసీఆర్ గారి దార్శనికతని, కేసీఆర్ గారి తెగువని, కేసీఆర్ గారి త్యాగాన్ని తర్వాత తరానికి చెప్పే పద్ధతుల్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల నుంచి కూడా బ్రహ్మాండమైన స్పందన వస్తుంది, మద్దతు వస్తుంది. కేసీఆర్ గారిని
ఇంకొక ఆయన అంటుడు, ఏ నాలుగేళ్ళు ఆడేట్టు ఉంటాడు అని ఇంకో మాట అంటున్నాడు. పాపం ఆయన మనం మనం మేమనం మేము రా రేవంత్ రెడ్డి అట్లా పోవాలి ఇట్లా పోవాలని మేము అనడం లేదు. రేవంత్ రెడ్డి ఉండాలి, వచ్చే నాలుగేళ్ళు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండాలి అని చెప్పి మనం కోరుకోవాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటేనే కేసీఆర్ అంటే ఏందో తెలుస్తుంది, కేసీఆర్ విలువేందో తెలుస్తుంది. ఇవాళ మళ్ళీ ఎక్కువగా ఇంకా మాట్లాడుకుంటున్నారు అప్పటికంటే ఎక్కువ. కాబట్టి మనకేం అటువంటి కోరికలు లేవు. ఆయన పోవాలి, ఇంకో ముఖ్యమంత్రి రావాలనో, ఆయనకి ఏదో కావాలనో, గవర్నమెంట్ మారాలని మనం కోరుకోవడం లేదు. ఒకవేళ మన అదృష్టం బాగుంటే, తెలంగాణ ప్రజల అదృష్టం బాగుంటే ఎన్నికలు ముందుకు రావాలని కోరుకుంటాం. ఏ ఎన్నికలు వచ్చినా చాలు ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఒక్కసారైనా మా కోపాన్ని చెప్పాలి, రేవంత్ మీద మాకేం అభిప్రాయం ఉందో, ఇవాళ ఉన్న ప్రభుత్వం మీద మాకేం అభిప్రాయం ఉందో చెప్పాలని మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అన్న విషయం వాస్తవం. దానికి మరి తప్పకుండా కేసీఆర్ త్యాగాన్ని తెలంగాణ రాష్ట్రం తేవడానికి మూలమైన కేసీఆర్ ఎత్తుగడల్ని, బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కృషిని తర్వాత తరానికి కూడా చెప్పే
ఎందుకు జరగబడతారు ఇట్లా మధ్యలో మీకు చెప్పినా కూడా అంటే మంచిది కాదు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ. ధన్యవాదాలు.